అందరికీ నమస్తే అండి. ఆహ్, ఈరోజు నేను ఒక ట్రేడ్ తీసుకున్నాను. అది ఎలా తీసుకున్నాను, ఏంటి అనే విషయాలు చెప్పే ముందు వీడియోని ఒక్కసారి లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరికైనా స్టాక్ మార్కెట్ అంటే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకైతే షేర్ చేయండి. ఇది నేను చెప్పబోయేది ప్యూర్ ఎస్ఎంసి స్ట్రాటజీ అండి. ఈ స్ట్రాటజీ ఆహ్, మోస్ట్లీ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ స్ట్రాటజీని ఎక్కువ యూజ్ చేస్తుంటారు. అంటే వాళ్ళ ఫుట్ ప్రింట్స్ మనం తెలుసుకోవడానికి ఈ స్ట్రాటజీని యూజ్ చేస్తుంటాం. ఎస్ఎంసి అంటే స్మార్ట్ మనీ కాన్సెప్ట్స్ అండి. ఎక్కడి నుంచి మార్కెట్ రివర్సల్ అవ్వచ్చు అనేది ఒక అంచనా వేసి మనం ట్రేడ్ తీసుకుంటాం. సో ఈరోజు ఫిబొనాచి లెవెల్ చూసుకుంటే నిన్నటి ఫిబొనాచి లెవెల్ నేను చాలా ఫాస్ట్ ఫార్వర్డ్ చేసి చెప్తున్నాను అనమాట. వీడియో చాలా లెందీగా ఉందని ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను. సో నిన్నటి ఫిబొనాచి లెవెల్ చూసుకుంటే నాకు మార్క్ చేస్తున్నాను కదండి, ఆ మార్క్ చేసిన లెవెల్ దాకా మార్కెట్ వెళ్ళి రివర్సల్ అయ్యిద్ది అనుకున్నాను. బట్ అదైతే మార్కెట్ అక్కడ దాకా వెళ్ళలేదు, కొంచెం కింద నుంచే రివర్సల్ అయ్యింది. సో రివర్సల్ అయ్యింది కాబట్టి పాయింట్ ఫైవ్ ఆ రేంజ్ నుంచి రివర్సల్ అయ్యింది మార్కెట్ అనేది. సో దానికోసం అని చెప్పి నేనేం చేశానంటే ఈరోజు మార్కెట్ ఓపెన్ అయిన తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ వెయిట్ చేశాను. అది డోజీ క్యాండిల్లా ఫామ్ అయింది. తర్వాత మనమైతే ట్రెండ్ తీసుకున్నాం కదా, ఆ ట్రెండ్ ఫిఫ్టీన్ మినిట్స్లో డౌన్ సైడ్ బ్రేక్ అయిందనమాట. డౌన్ సైడ్ బ్రేక్ అయ్యి రీట్రేస్మెంట్కి పైకి వెళ్ళింది. పైకి వెళ్ళిన తర్వాత నేను ముందే చెప్తున్నాను కదా, డౌన్ ట్రెండ్ అని ముందే రాసుకున్నాను, ఎందుకంటే మీ అందరికీ తెలియడం కోసం. అది అక్కడి నుంచి కిందకి వెళ్తుంది. సో ఇప్పుడు నేనేం చేశానంటే వన్ మినిట్ చార్ట్ ఏదైతే ఉంటుందో వన్ మినిట్ చార్ట్లోకి వెళ్ళి ట్రేడ్ తీసుకోవాలి. ఇక్కడ వన్ మినిట్ చార్ట్లోకి వెళ్ళినాను చూడండి. ఇక్కడ వన్ మినిట్ చార్ట్లో కూడా మనకి వన్ మినిట్లో డౌన్ ట్రెండ్, మనది ఆల్రెడీ డౌన్ ట్రెండ్ ఏదైతే రిట్రేస్మెంట్ అయిందో అది స్మాలర్ టైం ఫ్రేమ్లో అప్ ట్రెండ్లో ఉండాలి. కానీ ఇక్కడ మనకి స్మాలర్ టైం ఫ్రేమ్లో డౌన్ ట్రెండ్లో కనిపిస్తుంది. అంటే మార్కెట్ రివర్సల్ కన్ఫర్మేషన్ ఇచ్చింది. అదే కాకుండా మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తుంటే అక్కడ మనకి హెడ్ అండ్ షోల్డర్స్ ప్యాటర్న్ కూడా కనిపిస్తుంది చూడండి. హెడ్ అండ్ షోల్డర్ ప్యాటర్న్ కూడా. సో నెక్ లైన్ బ్రేక్ అయింది. సో ఒక రిట్రేస్మెంట్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఆ రిట్రేస్మెంట్ వచ్చిన తర్వాత నేను ట్రేడ్ తీసుకుంటాను అనమాట. ఆ ట్రేడ్ తీసుకునేది మీకు లైవ్లో చూపిస్తున్నానండి. ఎవరైనా సరే కింద ఏదైతే ఇప్పుడు నువ్వు కర్సర్ ప్లేస్ చేస్తున్నానో ఆ లైన్ బ్రేక్ అయిన తర్వాత మన వాళ్ళు చాలా వరకు ట్రేడ్లు తీసుకుంటారు. అలా ట్రేడ్ తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే స్టాప్ లాస్ అనేది కొద్దిగా ఎక్కువ అవుతుంది. అలాగే రిస్క్ మేనేజ్మెంట్ వల్ల కొంచెం అది రిట్రేస్మెంట్కి వెళ్ళంగానే మన వాళ్ళు భయపడి ట్రేడ్ ఎగ్జిట్ అయిపోతున్నారు. ఫస్ట్లో నేను కూడా ఇలాగే చేసేవాడిని, అలా ఎగ్జిట్ అయిపోయినాయి, చాలా లాసెస్ అయితే చేసుకున్నాను. కానీ ఇప్పుడైతే అలా లేదండి, కొంచెం కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. చూడండి ఎలా చేస్తున్నా అనేది ఆల్మోస్ట్ మీకు కనిపిస్తుంది. సో నేను ట్రెండ్ని ఎప్పుడు చూపిస్తానే ఉన్నాను మీకు, ఆ లైన్ గీసుకొని. ఇది ట్రెండ్ లైన్ కరెక్ట్గా ఇప్పుడు మనకు కావాల్సిన లెంత్కి వచ్చింది కాబట్టి నేను అక్కడ సెల్ చేయడానికి అయితే రెడీ ఉన్నాను. చూడండి సెల్ చేస్తున్నాను. ఫార్టీ నైన్ ఫైవ్ హండ్రెడ్ పీఈని అయితే తీసుకున్నాను, ఫార్టీ నైన్ ఫైవ్ హండ్రెడ్ పీఈని. చూడండి అక్కడి నుంచి నా మార్కెట్ ఎలా మూవ్ అవుతుంది అనేది మీకు ప్రతిదీ డీటెయిల్డ్గా మీకు కనిపిస్తూ ఉంటుంది. లెఫ్ట్ సైడ్ స్క్రీన్లో స్మాల్ స్క్రీన్లో నా ప్రాఫిట్ అండ్ లాస్ చూపిస్తున్నాను చూడండి. ఆల్మోస్ట్ నైన్ హండ్రెడ్ క్వాంటిటీని నేను ట్రేడ్ చేశాను ఈరోజు. సో అందుకనే వన్ ల్యాక్ ప్రాఫిట్ అయితే వచ్చింది. సో నేను ఎప్పుడు ప్రాఫిట్ని నెంబర్స్లో చూసుకోను, నేను పర్సంటేజ్ వైజ్గా చూసుకుంటాను. చాలా వీడియోస్లో చెప్పాను ప్రీవియస్గా కూడా. టార్గెట్ అయితే చాలా ఎక్కువ పెట్టాను. సో సింగిల్ డేలో టార్గెట్ అంత అచీవ్ అవడం అనేది కొంచెం ఇంపాసిబుల్లే, కానీ వస్తుంది అనేది నా నమ్మకం. ఎందుకంటే కింద ఒక గ్యాప్ ఉంది, ఆ గ్యాప్ని ఫిల్ చేసిద్దని అనుకుంటున్నాను. ఆ గ్యాప్ టచ్ అవ్వగానే పైకి వెళ్ళిపోద్ది. సో మనమైతే వెయిట్ చేద్దాం, మార్కెట్ ఎలా మనకి మూమెంటంని ఇస్తుంది అనేది ఒకసారి మీరు చూసుకుంటూ ఉంటే ప్రాఫిట్ లైవ్లో రన్ అవుతూ ఉంది. Almost six thousand nine hundred లాస్లో కనిపిస్తూ ఉంది. సో భయపడాల్సిన అవసరం లేదండి. మనం స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ అయితే మెయింటైన్ చేసుకుంటున్నాము. స్టాప్ లాస్, టార్గెట్ ఈ రెండిట్లో ఏది వచ్చినా తీసుకుందాము, ఓకేనా. స్టాప్ లాస్ వస్తే స్టాప్ లాస్, స్టాప్ లాస్ మనం ఎన్ని పాయింట్లు పెట్టామండి? Almost one seventy six points పెట్టున్నాం. ఎందుకంటే పైన ఏదైతే ఉందో ఆ పై దాకా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఒక్కోసారి స్టాప్ లాసెస్ని హిట్ చేసి కిందకు వస్తుంది హ్యూజ్గా. సో అందుకనే అలా పెట్టాను. సో దాన్ని అయితే మళ్ళీ మాడిఫై చేస్తాను. ఎందుకంటే మనకు ఒక కింద స్వింగ్ అయితే లో బ్రేక్ అయిన తర్వాత దాన్ని మాడిఫై చేసుకుందాం. మనం ముందుగానే పెట్టేసుకుంటే ఏమైందంటే మన స్టాప్ లాసెస్ని కొట్టేసి కిందకు వస్తారు, ఓకేనా. సో అప్పుడు మనం కొంచెం ప్యానిక్ అయిపోతాం. అలా ప్యానిక్ అయిపోతే చాలా లాసెస్ వస్తాయి, ఓవర్ ట్రేడ్ చేసేస్తాము. అలా లాస్ అవ్వడం వల్ల రికవర్ చేసుకోవాలని చెప్పి యాంగ్జైటీ ఉంటుంది. సో ఇవన్నీ చేయకూడదంటే కొంచెం ఎక్కువ స్టాప్ లాస్ పెట్టుకుందాం ఫస్ట్లో, ఓకేనా. మన స్టాప్ లాస్ ఇప్పుడు మనం ఒక టార్గెట్ ఒక టెన్ పర్సెంట్ ఎయిమ్ చేసుకుంటే స్టాప్ లాస్ ఒక ఫోర్ టు ఫైవ్ పర్సెంట్ పెట్టుకోవాలి. సో యాజ్ ఆఫ్ నో మనకైతే పాయింట్ ఫోర్ నైన్ పర్సెంట్ ప్రాఫిట్లో అయితే ఉన్నాము చూడండి. సో మేబీ ఎడిటింగ్ ఇష్యూస్ వల్ల అదైతే కదులుతున్నట్లేదు. చూడండి ఒకసారి, నీట్గా మీకైతే కనిపిస్తూ ఉందనుకుంటున్నా లైవ్లో ఎలా మూవ్ అవుతుంది ప్రాఫిట్ అనేది. అది ఎడిటింగ్ ఇష్యూ కాదు, అది యాక్చువల్గా forty nine thousand five hundred five hundred అనేది చాలా ఇన్ the మనీలో తీసుకున్నాను కాబట్టి మనకు అలా కనిపిస్తూ ఉందన్నమాట. సో నో ఇష్యూస్, ప్రైస్ అయితే మూవ్ అవుతూ ఉంది. మనం అనుకున్న డైరెక్షన్లో మూవ్ అవ్వాలని చెప్పి అనుకుంటున్నాను నేనైతే. సో ఒక్కసారి మనం అనుకున్న డైరెక్షన్లో మూవ్ అయితే ఎలా ఉంటుందంటే ఆ కిక్కే వేరబ్బా, మామూలుగా ఉండదు అది, ఓకేనా. నీకు నువ్వు కష్టపడి సంపాదించినప్పుడు ఆనందం వచ్చిద్దో రాదో నాకైతే తెలియదు, కానీ ఇట్లాంటి ట్రేడ్లో సక్సెస్ అయితే మాత్రం చాలా ఆనందం వచ్చిద్ది. అసలు ఆ రోజంతా ఫుల్ హ్యాపీగా ఉంటాం మనమైతే. చూడండి, నేనైతే ముందే కాన్సెప్ట్ చెప్పాను మీకు, ఏదైతే రిట్రేస్మెంట్స్ కోసం వెయిట్ చేస్తున్నా ఆ రిట్రేస్మెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత నేనైతే ట్రేడ్ తీసుకున్నాను. ట్రేడ్ తీసుకున్న తర్వాత స్టాప్ లాస్ అయితే కొంచెం ఎక్కువ పెట్టున్నాను. సో వెయిట్ చేస్తున్నాం అనమాట, అది ఎలా రియాక్ట్ అవుతుంది ఏంటి అనేది. ఇది కొంచెం స్లో చేసి చూపిస్తున్నాను అనమాట. నా ట్రేడ్ తీసుకున్నంత వరకు స్లో చేసి చూపిస్తున్నాను. మిగిలింది ఏదైతే మార్కెట్లో నేనైతే లైవ్లో రికార్డ్ చేస్తున్నానో అది కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను, ఎందుకంటే వీడియో లెంత్ అనేది చాలా ఎక్కువైపోతుంది. మీ అందరికీ ఒకటే అండి నా విన్నపం, మీరు వీడియో చూడంగానే స్టార్ట్ చేయగానే ఒక చిన్న లైక్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఫార్టీ ఫైవ్ థౌజండ్ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అయినప్పటికీ ఛానల్ వాచ్ అవర్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఒకసారి వాచ్ అవర్స్ పెంచడానికి ట్రై చేద్దాము. అందుకే లాంగ్ వీడియోస్ పెడుతున్నాను, షార్ట్ వీడియోస్ కూడా పెడుతుంటాను, అన్ని రకాలు పెడుతుంటాను అనమాట. Long videos only stock market గురించి మాత్రమే పెడుతున్నాను. ఒకసారి వీడియో మొత్తం చూడండి. చూసిన తర్వాత వీడు చెప్పిన దాంట్లో విషయం ఉందిరా అనిపిస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏ విషయం లేదురా వీడు డమ్మీ గాడు అనిపించిందా వదిలేసేయండి అందరితో. సో మనం ఇక్కడ ఎందుకు తీసుకున్నాను అనే రీజన్ మీకు మొన్నటి నుంచి నేను అన్ని షార్ట్సే తీసుకుంటా ఉన్నాను. ఏ ఒక్కటి ఒక్క సిఈ కూడా తీసుకోలేదు. మధ్యలో ఒకసారి అనుకుంటే సిఈ తీసుకున్నాను. ఎందుకంటే మార్కెట్ నాకు కంటిన్యూషన్గా డౌన్ఫాలే కనిపిస్తూ ఉంది మార్కెట్, అందుకని షార్ట్ సైడే వెళ్తూ ఉన్నాను అనమాట. కింద ఒక స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది. ఆ సపోర్ట్ దగ్గర నుంచి మేబీ మార్కెట్ డైరెక్షన్ చేంజ్ చేసుకోవచ్చు. చేంజ్ చేసుకున్నా కానీ పైన ఉన్నటువంటి రెసిస్టెన్స్ బ్రేక్ అయ్యేదాకైతే నా వ్యూ అయితే డౌన్ సైడే ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇంట్రాడేలో ఫస్ట్ ట్రెండ్ని ఐడెంటిఫై చేసుకోండి. ఎందుకు అంటే ట్రెండ్ని ఐడెంటిఫై చేసుకోకుండా ఇంట్రాడేలోకి వచ్చారు అంటే ఖచ్చితంగా మీరు ఫెయిల్ అవుతారు. మీరు ఏదో ఒక డైరెక్షన్ని ఎంచుకోవాలి. ట్రెండ్ ఎయిదర్ అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ. డౌన్ సైడ్ ఎంచుకుంటున్నారా? ఎందుకు ఎంచుకుంటున్నారో ఒక రెండు రీజన్స్ చూడండి. నేను ఇక్కడ డౌన్ సైడ్ ఎందుకు ఎంచుకుంటున్నాను? వీక్లీలో డౌన్ సైడ్ ఉంది, మంత్లీలో డౌన్ సైడ్ ఉంది, ఓకే, అలాగే డైలీలో డౌన్ సైడ్ ఉంది, Thirty minutes candle down side చూపించింది, ఓకే, ఫిఫ్టీన్ మినిట్స్ నాకు డౌన్ సైడ్ చూపించింది. అంటే అప్ సైడ్ చూపించి మళ్ళీ లో బ్రేక్ చేసుకున్న డౌన్ సైడ్ చూపించింది ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్. సో ఇన్ని రకాలు కన్ఫర్మేషన్స్ తీసుకున్నాను డౌన్ సైడ్ వెళ్ళడానికి. అలాగే వన్ మినిట్లోకి వచ్చిన తర్వాత కూడా ఏదైతే మనకి సపోర్ట్ ఏరియా ఉందో ఆ సపోర్ట్ ఏరియా బ్రేక్ అయినట్టు, ఓకేనా, బ్రేక్ అయిన తర్వాత అందరూ ట్రేడ్ తీసుకుంటారు. కానీ మనమైతే బ్రేక్ అవ్వడానికి ముందే హెడ్ అండ్ షోల్డర్ ప్యాటర్న్ కనిపించింది మనకి, అదొక రీజన్. తర్వాత చేంజ్ ఆఫ్ క్యారెక్టర్ అంటే మార్కెట్ ఏదైతే రిట్రేస్మెంట్ అవుతుందో అది అప్ ట్రెండ్లో ఉండాలి స్మాలర్ టైం ఫ్రేమ్లో, కానీ అది డౌన్ ట్రెండ్లోకి మారింది. సో మారింది కాబట్టి నేనేం చేశాను, చేంజ్ ఆఫ్ డైరెక్షన్ ఉంది, హెడ్ అండ్ షోల్డర్ ప్యాటర్న్ కనిపించింది, సపోర్ట్ ఏరియా బ్రేక్ అయిపోద్దని ప్రిడిక్ట్ చేసుకున్నాను, ట్రేడ్ తీసుకున్నాను రిట్రేస్మెంట్ దగ్గర. ఐఆర్లో రిట్రేస్మెంట్ దగ్గర ట్రేడ్ తీసుకున్నాను. స్టాప్ లాస్ అయితే కొంచెం ఎక్కువ పెట్టాను, ఇప్పుడు స్టాప్ లాస్ తగ్గిస్తాము చూడండి. నీట్గా స్టాప్ లాస్ని తగ్గించుకున్న తర్వాత మనకి ఇంకా రిస్క్ అనేది చాలా తగ్గిపోద్ది అనమాట. చూడండి, నేను డైరెక్షన్స్ ఎప్పటికప్పుడు మీకు అర్థమవ్వాలని చూపిస్తుంటాను. ఇది సెల్ ఫోన్లో ఎడిట్ చేస్తున్నాను, ఎందుకు అంటే నా ల్యాప్టాప్లో మైక్ లేదు నా దగ్గర. సో మైక్ లేదు కాబట్టి మీకు వినిపించదని చెప్పి అలా మార్క్ చేసి చూపిస్తున్నాను అన్నమాట డైరెక్షన్స్. ఓకే, ఇప్పుడు నేను సెల్ ఫోన్లో తీసుకొని కైన్ మాస్టర్ తీసుకొని దాంట్లో ఎడిట్ చేసి చూపిస్తున్నాను అనమాట. ఇది కొంచెం ఈజీగా ఉంటుందని నాకు. ఇక్కడ చూడండి, ఏదైతే మనం గీసుకున్నామో ఆ లో దగ్గర మనకు కొంచెం సపోర్ట్ ఉంది వన్ మినిట్లో. సో అందుకని కొంచెం బౌన్స్ అయ్యి కిందకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని నేను అనుకుంటున్నాను. మేబీ ఒకసారి చూద్దాం మార్కెట్ని ఎలా ఉంది ఏంటి, బౌన్స్ అయిద్దా లేదా, బౌన్స్ అయితే ఎంత బాగా వస్తుంది చూద్దాం.
సో మార్కెట్ అయితే డౌన్ సైడ్కే వస్తుంది, బౌన్స్ అవ్వలేదు. ఇక్కడ లో బ్రేక్ చేసింది కాబట్టి కింద ఏదైతే మనకి గ్యాప్ ఉందో ఆ గ్యాప్ దాకా వచ్చిందని నేను అనుకుంటున్నాను. చూద్దాం. నేనైతే చాలా హెవీగా పెట్టాను. వన్ ఫార్టీ టూ పాయింట్స్ ఇప్పటికైతే గెయిన్ చేయడం జరిగింది మార్కెట్లో. ఆల్మోస్ట్ ఒక లక్ష నలభై ఒక్క వేలు దాకా profit అయితే కనిపించింది. సో మన టార్గెట్ చూసుకున్నారు కదా, ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చింది. నేనైతే usually ten to fifteen percent మధ్యలో ఎక్కడున్నా కానీ బుక్ చేసేస్తాను. సో ఆల్మోస్ట్ ట్వెల్వ్ పర్సెంట్ ఇప్పుడు బుక్ చేసేద్దాము, చూద్దాం. Thirteen, one lakh three, one lakh eleven thousand, one lakh nine thousand book చేద్దాం బుక్ చేద్దాం నిదానంగా. సో ఎగ్జిట్ చేసేద్దాం. ఒక్క స్పైక్ డౌన్కి వస్తే ఒక్క డౌన్ సైడ్ ఎగ్జిట్ అయిపోదాము, ఎందుకంటే almost one fifty five points మనకైతే కనిపిస్తున్నాయి యాజ్ ఆఫ్ now. ఈ ట్రేడ్లో వన్ సిక్స్టీ టూ పాయింట్స్ కనిపిస్తున్నాయి. ఫిఫ్టీన్ పర్సెంట్ గెయిన్ అయితే కనిపిస్తుంది మనకి. ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే చాలా హ్యూజ్ మార్జిన్ అండి. మనం యాక్చువల్గా మనం తీసుకునేది ఎంత, ఒక లక్ష రూపాయలు బయట వడ్డీకి ఇస్తే రెండు రూపాయలు ఇస్తారంటే నెలకి రెండు వేలు. కానీ ఇక్కడ మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే పదిహేను వేల రూపాయలు with in one or two అవర్స్లో వస్తున్నాయి అనమాట. ఎగ్జిట్ అయిపోయాము. సో ఆల్మోస్ట్ థర్టీన్ పర్సెంట్ అయితే ప్రాఫిట్లో ఎగ్జిట్ అయ్యాము నేనైతే. చూడండి, ఇక్కడ నుంచి కొంచెం రివర్సల్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి నాకైతే. కొంచెం క్యాండిల్ అయితే స్లో అయ్యింది, బట్ రివర్సల్ అయినా కానీ కిందకు వచ్చింది అనేది నా నమ్మకం. చూద్దాం. ఇక్కడ నుంచి ఫాస్ట్ ఫార్వర్డ్ చేస్తున్నాను మార్కెట్ని. కొంచెం స్పీడప్ అవుతుందన్నమాట market. So almost one sixty five, కానీ మనమైతే ఎగ్జిట్ అయిపోయామండి, ఎగ్జిట్ అయిపోయాము. సో మనకు కావాల్సిన ట్వెల్వ్ పర్సెంట్ అయితే వచ్చింది కాబట్టి ఎగ్జిట్ అయిపోయాము. చూద్దాము ఒకసారి మార్కెట్ ఎలా రియాక్ట్ అవుతుంది అనేది. సో వస్తుంది, డౌన్ సైడ్ వస్తుంది. ఉంచితే మనకి ఆల్మోస్ట్ ఒక లక్ష డెబ్బై వేలు అలా వచ్చిండేది, బట్ నో ప్రాబ్లం. మనకు కావాల్సింది టెన్ పర్సెంట్ అనుకున్నాము, టెన్ పర్సెంట్ అనేది థర్టీన్ పర్సెంట్గా బుక్ అయింది మనకి. Okay, no issues. చూద్దాము ఎలా రియాక్ట్ అవుతుంది మార్కెట్ అనేది. కింద అయితే ఒక గ్యాప్ అయితే ఉంది, మేబీ ఆ గ్యాప్ టచ్ అవ్వగానే గ్యాప్ టచ్ అవ్వగానే అప్ సైడ్కి మూవ్మెంట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయండి. ఇప్పుడు మనం పెడుతున్న ఏరియానే గ్యాప్, ఇప్పుడు ఏదైతే క్యాండిల్ ఫామ్ అయిందో ఆ క్యాండిల్ ఫామ్ అయిన ఏరియానే గ్యాప్ అనమాట. గ్యాప్ ఫిల్ అయ్యే ఏరియా అది. సో కిందకే చూపిస్తుంది, ట్రెండ్ అయితే డౌన్ సైడే చూపిస్తుంది యాజ్ ఆఫ్ now. One మినిట్లో చూడండి, లోయర్ లోస్ చేసుకుంటూ వస్తుంది మార్కెట్. సో మీకు ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. ఇది ఆ ఏరియా లో అనమాట. పైన ఉంది చూడండి, అది ఆర్డర్ బ్లాక్. ఆ ఆర్డర్ బ్లాక్ నుంచి అప్ సైడ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆ ఆర్డర్ బ్లాక్ టచ్ అవుతుంది ఇప్పుడు మార్కెట్లో. సో ఆర్డర్ బ్లాక్ టచ్ అయిందంటే కొంచెం అప్ సైడ్ మూమెంట్ వచ్చే ఛాన్సెస్ అయితే చాలా హెవీగా ఉన్నాయి. కింద ఉంది మనకైతే. సో అది ట్రైలింగ్ ఎస్ఎల్.
ఎగ్జిట్ అవ్వాలనుకునే వాళ్ళు అక్కడ అవ్వచ్చు. సో యాజ్ ఆఫ్ నో నేనైతే ఆల్రెడీ ఎగ్జిట్ అయ్యాను, అదే ప్లేస్లో ఎగ్జిట్ అయ్యి ఉన్నాను. చూద్దాం ఇది ఎస్ఎల్ ట్రయల్ చేస్తుందా లేకపోతే మనకి మనం అనుకున్న డైరెక్షన్లో కిందకు వచ్చిద్దా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మీరు ట్రెండ్ని ఐడెంటిఫై చేసుకోవడం కూడా ఇంపార్టెంట్ అండి. చూస్తున్నారు కదా, డౌన్ సైడ్ వస్తున్నప్పుడు ఒక కన్సాలిడేట్ అయిన తర్వాత ఒక రెడ్ క్యాండిల్ పడింది కదా, సో డౌన్ సైడే మూమెంటం ఉంది అని చెప్తుందన్నమాట రెడ్ క్యాండిల్. ఆ తర్వాత మళ్ళీ కన్సాలిడేట్ అవుతుంది. ఎందుకు కన్సాలిడేట్ అవుతుందంటే ఆ ఏరియాలో ఆ ఏరియాలో ఆర్డర్ బ్లాక్ ఉంది అప్ సైడ్కి. ప్రీవియస్గా అక్కడి నుంచి మార్కెట్ అనేది అప్ సైడ్కి వెళ్ళింది, అందుకని ఆ ఏరియాలో మనం ఎగ్జిట్ అవ్వాలి ఖచ్చితంగా. కాకపోతే నేను కొంచెం ముందుగానే ఎగ్జిట్ అయ్యాను, ఎందుకంటే నా టార్గెట్ నాకు వచ్చింది కాబట్టి. సో ఒక ట్రెండ్ లైన్ గీసుకుందాం, అక్కడ లిక్విడిటీ ఎలా ఉంటుందో చూద్దాము. ఆ ట్రెండ్ లైన్ సపోర్ట్ తీసుకొని పైకి వెళ్తుందా, ట్రెండ్ లైన్ బ్రేక్ చేస్తే మళ్ళీ డౌన్ సైడ్కి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, చూద్దాం. సో ట్రెండ్ లైన్ టచ్ చేస్తుంది. సో సెల్లర్స్ అయితే గట్టిగానే ఉన్నారు, కానీ కింద ముందుగా ఉన్న ఆర్డర్ బ్లాక్ అయితే చాలా పర్ఫెక్ట్ ఆర్డర్ బ్లాక్ అండి. ఎందుకంటే హ్యూజ్ మూమెంటం ఆ ఏరియా నుంచి ప్రీవియస్గా ర్యాలీ చేశారనమాట బయర్స్ అనేవాళ్ళు. సో ఆ ఏరియా నుంచి ర్యాలీ చేశారు కాబట్టి ఆ ఏరియా అనేది అంత ఈజీగా బ్రేక్ అయ్యేది కాదు. దాని కింద గ్యాప్ కూడా ఉంది. సో గ్యాప్లో ఉన్న బయ్యర్స్ కూడా ముందుగానే యాక్ట్ చేసే అవకాశం ఉంది. సో ఒకసారి చూద్దాము, ట్రెండ్ లైన్ అయితే బ్రేక్ అయ్యి ఉంది, కిందకు వస్తుందా, మన టార్గెట్ అచీవ్ చేస్తుందా లేదా. ఒకసారి అచీవ్ చేస్తే ఓకే, అచీవ్ చేయకపోయినా కానీ మనం ఎస్ఎల్ అనేది ట్రయల్ చేసుకున్నాం, ఎందుకంటే మనం ప్రాఫిట్లో ఉండాలి ఎప్పుడైనా కానీ. మార్కెట్లో ఎస్ఎల్ ట్రయల్ చేసుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ముందు మనం ప్రాఫిట్లో ఉంటేనే కదా తర్వాత సస్టైన్ అవ్వగలిగేది మార్కెట్లో. సో ముందు మనం ప్రాఫిట్లో ఉండాలి. చూద్దాం ఇది మనకి ఎలా రియాక్ట్ అవుతుంది మార్కెట్, ఆ ఆర్డర్ బ్లాక్ని ఎలా తీసుకుంటుంది అనేది వెయిట్ చేద్దాం. నేనైతే వెయిట్ చేస్తున్నాను లిటరల్గా. మీకు ఇంతసేపు చూస్తున్నారంటే మీకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండే ఉంటుంది స్టాక్ మార్కెట్ మీద. నచ్చితే మాత్రం లైక్ చేయండి, అలాగే మీ బడ్డీస్కి షేర్ చేయండి ఈ వీడియోని. ప్లీజ్ థమ్స్అప్ లైక్ చేయండి, ఎందుకంటే మనకి వాచ్ అవర్స్ రావట్లేదు, వాచ్ అవర్స్ రావట్లేదు, లైక్స్ రావట్లేదు అంటే లైక్ చేయట్లేదు అంటే అంటే ఆల్మోస్ట్ మనం యూట్యూబ్ అనేది మన ఛానల్ని మర్చిపోయినట్టుంది, ఎవరికి పంపిస్తున్నట్లేదు. నాకు అదే డౌట్ వస్తుందన్నమాట. లేదా పంపించిన మనకి ఎడిటింగ్ రాకపోవడం వల్ల, మనమే థంబ్నైల్స్ పెట్టకపోవడం వల్ల ఎవరు చూడలేదా అనేది నా డౌట్ అనమాట. చూడలేదంటే ఒక ఎడిటర్ని మాట్లాడుకుందాం, ఎడిటర్ని మాట్లాడుకొని ఈసారి ఈసారి నుంచి చేపిద్దాము. ఒక కందుకూరులో ప్రకాశం డిస్టిక్లో ఎవరైనా ఎడిటర్ ఉంటే ఓకేనా, లింక్లో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను వారిని కాంటాక్ట్ అవుతాను. మన వీడియోస్ని అయితే వారికి ఇస్తాను, ఎడిట్ చేసి నాకు నీట్గా పంపించండి. మీ పేమెంట్ అనేది అక్కడ మాట్లాడుకుందాము, ఎంత ఏంది అనేది ఓకేనా. ఒక వీడియోకి ఎంత తీసుకుంటారు లేదా మంత్లీ ప్యాకేజ్ కింద తీసుకుంటారా అనేది. సో మార్కెట్ అయితే చూడండి ఆ లోని బ్రేక్ చేయలేకపోయింది. సో మోస్ట్లీ అప్ సైడ్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. పైన నా వ్యూ అయితే స్టిల్ డౌన్ సైడు, అది అప్ సైడ్కి వెళ్తే మాత్రం <clears throat> అక్కడి నుంచి కిందకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అనేది నా వ్యూ. సో ఎవరైతే ఎంట్రీ తీసుకుందాం అనుకుంటున్నారో ఆ ఏరియాలో ఎంట్రీ <clears throat> కొంచెం రిస్కే.
ఎందుకంటే ఆ ఏరియాని టచ్ చేస్తుంది కాబట్టి, ఆ ఏరియాని టచ్ చేస్తుంది కాబట్టి కొంచెం రిస్క్ తీసుకుంటే మాత్రం బాగానే ఉంటుంది. ఎందుకంటే అది డౌన్ సైడ్కి కింద లో బ్రేక్ అయ్యిందా లేదా అన్నదే ఇంపార్టెంట్ అనమాట. చూడండి, ఫిబొనాచి తీసుకుంటే ఆడ పాయింట్ ఫైవ్ పర్సెంట్ దాకా వెళ్ళింది. ఆ ఏరియా బ్రేక్ అయ్యిందా, కిందకు వస్తుందా లేదా అన్నది మనం మార్కెట్ని అబ్జర్వ్ చేయాలి. నాకు తెలిసి మోస్ట్లీ ఆర్డర్ బ్లాక్ టచ్ అయింది కాబట్టి బయ్యర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కొంచెం యాక్టివ్గానే పార్టిసిపేట్ చేస్తారు. కానీ స్టిల్ నా వ్యూ డౌన్ సైడే ఉంటుంది. ఎందుకు అంటే ఏదైతే మనం ఎంట్రీ తీసుకున్నామో ఆ పాయింట్ నుంచి కిందకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అందుకనే నాది వ్యూ డౌన్ సైడే ఉంటుంది. కానీ అక్కడ నేను గీసుకున్నాను కదండి, ఏదైతే ఆ లో బ్రేక్ చేయలేదు, ఇప్పుడు అది ఫిఫ్టీన్ మినిట్స్ కాదు వన్ మినిట్లోనే ఆ లో బ్రేక్ చేయలేదు కాబట్టి అక్కడ దాకా వచ్చి రివర్సల్గా పైకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. <clears throat> ఆ ఏరియా నుంచి కొంచెం అది పైకి వెళ్తే మాత్రం ఆ ఏరియాని బ్రేక్ చేసిందంటే మాత్రం మీరు ట్రేడ్ తీసుకోవడం వేస్ట్. అంటే ఈ సినారియోలో ఇటువంటి సినారియోని చూడండి ఒకసారి, ఓకేనా. ఇక్కడ చూడండి, ఆల్మోస్ట్ ఒక టూల్ కోసం అయితే వెయిట్ చేస్తాను, ఎదుగుతున్నాను ఉందో లేదో అని. ఇంతకు ముందు ఉండేది మన దగ్గర. సో చూడండి, వన్ మినిట్లో ఆ ఏరియాని రీటెస్ట్ చేసుకొని వన్ మినిట్లో పైకి వెళ్తుంది. సో పైకి వెళ్తుంది అంటే మనం సేఫర్ సైడ్ ఎగ్జిట్ అయిపోయి ఉన్నాము, లేకపోతే అది పైకి వెళ్ళి మన స్టాప్ లాస్ని కూడా కొట్టే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. చూడండి, ఆ పైన ఉన్న ఏరియా ఏదైతే ఉందో పైన టాప్లో ఈరోజు హై ఏదైతే ఉందో హై పైన ఉన్నటువంటి స్టాప్ లాసెస్ని ఎవరైతే బయర్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా హిట్ చేపిస్తారు. ఎందుకు అంటే ఆల్మోస్ట్ కింద ఉన్న ఆర్డర్ బ్లాక్ రేంజ్లో టచ్ అయింది కాబట్టి పైకి వెళ్ళి ఖచ్చితంగా స్టాప్ లాసెస్ని హిట్ చేపిస్తారు. సో ఈ రోజుకి ఇదే అండి నా ట్రేడ్ అప్డేట్. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి. నా ఎక్స్ప్లెనేషన్ ఎక్కువ ఓవర్గా మాట్లాడాలనుకుంటే మాత్రం కామెంట్ చేయండి, ఓవర్గా మాట్లాడారు అబ్బాయి కొంచెం తగ్గించని. ఖచ్చితంగా చేస్తాను. నాకు వీలైనంత వరకు ఎడిట్ చేస్తున్నాను, నాకు చేతనంత వరకు మంచిగా వీడియోని ప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తున్నాను. సో నా ఎఫర్ట్స్ మీకు నచ్చుంటే మాత్రం ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా thanks. ఇప్పుడు దాకా చూస్తున్నారంటే ఇంట్రెస్ట్ ఉంటుంది. చాలా thanks friends. Bye bye, see you, thank you.